ఏం జోక్గా ఉందా? తీర్చవలసిన బాకీ తీర్చని వాడివి నీ మీద దయ చూపించడానికి నేనెవరిని? అయినా నాదేముంది?
గజపతి బాబు, మీరే అట్లా అంటే ఎలా చెప్పండి?
అంటారయ్యా అంటారు. తోబుట్టు మీద ఉండే మమకారం కొద్దీ, మేనల మీద ఉన్న అభిమానం కొద్దీ ఎస్టేట్ వ్యవహారాలు చూసి పెడతారు తప్ప ఆయనే ఉంది.
ఏమిటన్నయ్యా, ఏమిటి సంగతి?
ఏముందమ్మా, ఇదిగో ఈయన దీనగాథ విని మనం బాకీ అడగకూడదట. మరి మనకు కుదురుతుందా? చూడమ్మా, చెల్లెలి గారి ఎస్టేట్ వ్యవహారాలు చూసుకుంటూ కట్టవలసిన బాకీల కోసం చల్లాయి వస్తువులే అమ్మేసిన ఈ గజపతి గారు రావాల్సిన బాకీలు మాత్రం రాబట్టలేకపోతున్నాడు అంటే నాకెంత అపఖ్యాతి.
అదేం మాట అన్నయ్య?
ఉన్నమాటే. అయినా నీకెందుకమ్మా ఈ తలనొప్పి? నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటాను. కనుక వారం రోజులు తిరగకుండా నువ్వేం చేసి తెస్తావో నాకు తెలియదు, తీసుకొచ్చి నా బాకీ చెల్లించాలి. వెళ్ళు.
వస్తానండి.
కృష్ణబాబు ఎక్కడా?
ఏయ్, ఈ లడ్డూలు నా కోసం చేయించుకున్నాను.
ఏ, నీకోసం చేయించుకుంటే నేను తినకూడదా?
తినకూడదు తినకూడదు.
అలా అరిచావంటే ఈ మొత్తం లడ్లన్నీ నేనే తినేస్తాను.
తింటావు తింటావు, రెండు తగిలిస్తే తిన్నే మొత్తం గక్కుతావు.
ఒరే డబ్బా బావా, నన్ను అలా అన్నావంటే చంపేస్తాను నిన్ను.
ఏరా, నువ్వు నన్ను చంపుతావా? పోరా.
చూడమ్మా, లడ్డు తింటుంటేను ఈ డబ్బా బావగాడు నన్ను మెడబెట్టుకుని తోసేసి కొడతానంటున్నాడమ్మా.
అయ్యయ్యో, ఈ రౌడీ వెధవ నిన్ను కొట్టాడా బాబు? ఏం బాధపడకు, మంచి రోజు చూసి ఈ వెధవని మేడ మీద నుంచో మెట్ల మీద నుంచో తోసేస్తా. నోర్మై. చూడు బాబు, అయినా ఇలాంటి అలగా వెధవతో నీకు పోట్లాటెందుకు? చూడు, శుభ్రంగా ఈ వంద తీసుకుని నీకు కావాల్సింది కొనుక్కుని దర్జాగా ఎస్టేట్కి వెళ్ళిపో.
మళ్ళీ ఏమన్నా సంతకం పెట్టాలా మావయ్య?
అమ్మ బాబోయ్, కృష్ణబాబు ఏం తక్కువడేం కాదు. వంద కాగితం చేతికి ఇచ్చేసరికి సంతకాల కోసం
సరే, జోక్గా ఉందా నీకు? కృష్ణబాబు అంటే ఎవరు? ఈ ఆస్తి అంతా అయింది, అతను పర్మిషన్ లేకుండా నేను రూపాయి కూడా ఖర్చు పెట్టను. రేపు ఉద్యోగస్తులు జీతాలు, మరి కార్మికులకు డబ్బులు ఇవ్వాలి. చెక్ బుక్ మీద సంతకాలు చేయించవయ్యా. చూడు కృష్ణబాబు, ఇక్కడ చిన్న సంతకం చేయి.
గుండ్రంగా పెడతాను మావయ్య.
రాడి అమ్మ ఎక్కడ? మహాలక్ష్మి.
ఏమండి, ఈ నగలన్నీ వేసుకుంటే పేరుకు తగ్గట్టు అచ్చు మహాలక్ష్మిలాగే ఉన్నాను కదూ.
జోక్గా ఉందా నీకు? మొత్తం నగలన్నీ తెగేసుకుని గంగిరెద్దులో తీసి.
అదేమిటండి, నగలున్నది వేసుకుని నలుగురికి చూపించాలనేగా.
జోక్ చేయకు, ఇవి నలుగురికి చూపించవలసినవి కావు. లేనప్పులు తీరుస్తానని మా చెల్లాయని మాయ చేసి పట్టుకొచ్చి నొక్కేశాను. తీసి. ఈ కొంపలో నాకు తప్ప ఎలా దోచుకోవాలో ఎలా దాచుకోవాలో ఒక్కడు కూడా తెలియదు. కర్మ, తీసేవి.
తీసుకోండి, అందరూ తీసుకోండి. చూస్తారేంట్రా, తీసుకోండి.
కృష్ణబాబు కృష్ణబాబు, ఎన్ని కొనటానికి నీ దగ్గర డబ్బులు ఎలాగొచ్చాయి?
ఎలా వచ్చినాయి ఏమిటో, ఓ బుల్లి సంతకం పడేస్తే చాలు, మా మామ నాకు వంద రూపాయలు ఇస్తాడు.
అయితే మన ఎస్టేట్ లో కనిపించే చోటల్లా చెట్టు మీద పుట్ట మీద సంతకం పెట్టకూడదు, బోల్డ్ డబ్బులు వస్తాయి.
అలా సంతకాలు పెడితే డబ్బులు కాదు, దెబ్బలు వస్తాయి వాడికి మీకు కూడా.
రే గిరిబావా, మా జోలికి ఎందుకురా నువ్వు రావటం?
అవునులే, మీలాంటి కుర్రాళ్ళతో మాకేమిటి, మేమంతా పెద్దవాళ్ళం.
ఇలా మాట్లాడితేనే నాకు ఒళ్ళు మండేది. నేనేం కుర్రవాణ్ణి కాను, అన్ని విషయాల్లోనూ నీకంటే పెద్దవాణ్ణి.
పెద్దవాడిని చెప్పుకోవడం కాదు, నిరూపించుకోవాలి.
ఎలా రా నిరూపించుకోవడం కొండముచ్చు?
ఒరే Krishna, పెద్దవాడు మగవాడంటే కాస్త సరదా సరసం తెలిసి ఉండాలిరా.
సర్లే, నాకు బోల్డంత సరదా, చెప్పలేనంత సరసం తెలుసు.
అదే నిజమైతే ఈ పూ తీసుకెళ్ళి అది వస్తుంది చూడు అమ్మాయి, ఆ అమ్మాయి జడలో చుట్టుకుని పెట్టేయాలి.
సరే, నేను ఈ పని చేసి వస్తే నువ్వు చచ్చినట్టు నేను పెద్దవాడినని మగవాడినని ఒప్పుకోవాలి.
వెళ్ళి పెట్టిరారా చిలిపి Krishna, పట్టుకో.
ఏరా, నేను మగాడినని ఒప్పుకుంటారా?
నువ్వు మగాడివే, కానీ తాము చేయలేక ఆ పని మరొకరితో చేయించేవాళ్ళు ఆడారి వెధవలు.
రే గిరిబావా, నేనే మగాడిని, మీరే ఆడారు వెదవలు.
అరే శారదా, ఏమ్మా ఉత్తరమైన రాయకుండా వచ్చేసావు?
ముందుగా తెలియచేస్తే మీరు స్టేషన్కి వచ్చి హైరాన్ పడతారని నేనే వచ్చేసానన్నా.
పరీక్షలు బాగా రాసావమ్మా?
చాలా బాగా రాశాను, ఫస్ట్ క్లాస్ వస్తుంది.
నాకు తెలుసమ్మా, ఫస్ట్ క్లాస్ ఏమిటి, యూనివర్సిటీకే ఫస్ట్ వస్తావు.
చూసారా నాన్న, ఈ కప్ స్పోర్ట్స్ లో వచ్చింది, ఇది ఎన్సిసి రైఫిల్ షూటింగ్ లో వచ్చింది, ఇది మ్యూజిక్ లో వచ్చింది.
ఆహా, వెరీ గుడ్, చాలా సంతోషం అమ్మా. నువ్వు చదువులోనే కాకుండా ఆటపాటల్లో కూడా ఫస్ట్ వస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మీ అమ్మే బతుకుంటే నువ్వు ఇంత దానవైనందుకు ఎంత సంతోషించుండేదో.
నేను ఇంత దాన అవడానికి కారణం పైలోకంలో ఉన్న అమ్మ నన్ను ప్రతిక్షణం దీవించడమే నాన్న. అన్నట్టు మీకు కొత్త కళ్ళజోడు తీసుకొచ్చాను.
ఏమిటమ్మా ప్రతిసారి పట్నం నుంచి వచ్చినప్పుడు ఏదో తీసుకొస్తేగా నా మీద అభిమానం లేదనుకుంటానా? అన్నట్టు మొన్న గుండె నుంచి వస్తూ అన్నపూర్ణమ్మ గారు కనిపించారు. నీ గురించి మరీ మరీ అడిగారు. నిన్ను చూడాలందని ఊరి నుంచి రాగానే ఓసారి వాళ్ళ బంగళాకి రమ్మని చెప్పారు.
నేనంటే ఆవిడకి అంత అభిమానం ఎందుకో ఏమిటో నాకు అర్థం కావట్లేదు.
మనకు తెలియకపోయినా కొందరి అనురాగానికి అభిమానానికి ఏదో అర్థం ఉంటుందమ్మా. సాయంకాలం వెళ్ళి ఒకసారి కనిపించరా.
అలాగే నాన్నగారు.
ఆగు, ఏమిటి ఆ చేతిలో మూట? లంకంత కొంప, ఎవరు ఏం పట్టించుకోరేనా? ఏమిటది? తీ.
అమ్మగారు, కడుపుకు తిండి లేనోళ్ళమే కానీ గుణానికి లేనోళ్ళం కాదు. ఇంట్లో తిండికి ఇబ్బందిగా ఉందంటే అన్నపూర్ణమ్మ గారు ఇచ్చారు.
ఇస్తారే ఇస్తారు. ఇలా ఒళ్ళు తెలియకుండా దానాలు ధర్మాలు చేస్తుంటే మేమందరం చిప్పుచ్చుకోవాల్సిందే.
అమ్మగారు మీరైనా చెప్పండి.
నేనే ఇచ్చానులే వదినా, తీసుకెళ్ళని.
నువ్వెంత అమాయకురాలివి. వీళ్ళ కష్టం కన్నా ఎక్కువ ముట్ట చెప్తే వీళ్ళకి కొమ్ములొస్తాయి. ఏదో అదును చూసుకొని ఆ కొమ్ములతో మనల్ని పొడుస్తారు.
అది కాదు వదినా.
నీకెందుకమ్మా ఇదంతా? వీళ్ళ మంచి చెడ్డలు, ఈ ఇంటి వ్యవహారం మీ అన్నయ్య గారు నేను నెత్తనేసుకుని చూస్తున్నావు కదా. చూడు, నువ్వు హాయిగా ఏమూలో కూర్చొని రామా Krishna అనుకోవచ్చుగా. చూడు, వీళ్ళకెంత ఆలోచిస్తే వాళ్ళు మన మాట వినరు. గడ్డిపోచకన్నా మనల్ని హీనంగా చూస్తారు. ఇదంతా నీకెందుకులే, వెళ్ళు వెళ్ళు.
ఏయ్, ఏంటే దెయ్యంలాగా అలా చూస్తావు? ఆవిడ ఇచ్చిందట, ఆవిడ తీసుకుందట. బియ్యం లోపల పెట్టి మర్యాదగా బయటికి నడు.
అలాగేనమ్మా.
ఏం తల్లి, నువ్వు ఈ ఇంట్లోంచి ఏం పట్టుకెళ్ళడానికి వచ్చావు?
మంచి మనసున్న వాడి దగ్గర నుంచి ప్రేమ అభిమానం పట్టుకెళ్దామని వచ్చాను. అయినా మీకు వాటి గురించి అంతగా తెలియదులేండి.
అలాగమ్మా, ఇంగ్లీష్ చదువులు చదివిన తర్వాత తెలివితేటలు బాగా ముదిరిపోయాయి.
అత్తయ్య,
శారదా, నువ్వా? పట్నం నుంచి ఎప్పుడొచ్చావమ్మా?
ఈరోజే అత్తయ్య.
కూర్చోమ్మా. మీ అమ్మలాగే నీకు నేనంటే అభిమానం కనుకే వచ్చావు. ఆ రోజుల్లో మీ అమ్మ తరచూ వస్తుండేది. తోబుట్టువులాగా నా మంచి చెడ్డలన్నీ తెలుసుకునేది. తను పోయాక మనసు విప్పి మాట్లాడుకోవడానికి మనిషే కరువైంది.
అదేమిటి అత్తయ్య, నేనున్నానుగా. చిన్నపిల్ల దీంతో చెప్పడం ఏమిటా అని చూడకుండా ఎలాంటి విషయం అయినా నాతో చెప్పచ్చు.
నిజంగానే నువ్వు నాకు కావలసిందానివమ్మా.
కావాల్సిన దానికి అనుకునే ఒక మాట అడగనా?
అడుగమ్మా.
ఈ ఎస్టేట్కి మీరు అధికారిని, అవునా? అలాంటప్పుడు ఒక పని మనిషికి గుప్పిడి బియ్యం ఇచ్చే స్వతంత్రం కూడా లేనట్టు ఎందుకుండాలి అత్తయ్య? ఆ మహాలక్ష్మి గారి మాటలకి నాకు ఒళ్ళు మండిపోయింది. తినేది మీ సొమ్ము, అధికారం తనదే అన్నట్టు.
శారదా, మీ మావయ్య గారు పోయాక అన్ని వ్యవహారాలు వాళ్ళకే వదిలేశానమ్మా.
అందుకే అత్తయ్య పెత్తనం పెద్దరికం తమదే అన్నట్టు మిడిచిపడుతున్నారు.
అంత మాత్రం నాకొచ్చిన నష్టమే ఉందిలేమ్మా. నిజానికి ఈ ఆస్తి మీద గాని అధికారం మీద గాని నాకేమాత్రం మోసులేదు. ఆయన పోయిన తర్వాత ఈ జీవితం మీదే విరక్తి వచ్చేసింది. అసలు ఇలా అయినా ఎందుకు బ్రతుకుతున్నానో తెలుసా? అమాయకుడైన నా ఒక్కగానొక్క బిడ్డ Krishna కోసమే.
ఏమిటమ్మా నా కోసం ఉంటున్నావు? తినటానికి ఏమైనా చేయించావా? అరే నువ్వా పితుర్లు ఏమైనా చెప్పావా నా మీద? అమ్మా అమ్మా, అసలు అసలు నేనేం చేయలేదమ్మా. ఆ గిరిబావ వాళ్ళు నువ్వు మగవాడివైతే దీని తలలో పూ పెట్టరా అన్నారు.
ఏ విషయమమ్మా వీడు చెప్పేది?
మీకు చెప్పని విషయం నేను చెప్పానేమో అని అనుకుని తొందరపడి తనే చెప్పేస్తున్నాడు.
అయితే నీ తలలో నేను పూ పెట్టిన విషయం చెప్పలేదా? అయితే అమ్మా అసలు ఏం జరగలేదమ్మా, ఏమీ జరగలేదు.
చూశావమ్మా వీడెంత అమాయకుడో. నేను పోతే వీళ్ళందరి మధ్య వీడు ఎలా బ్రతుకుతాడో నాకు అర్థం కావటం లేదు.
ఏం బాధపడకండి అత్తయ్య, ప్రతి మనిషికి ఏదో ఒక తోడు ఆ భగవంతుడే ఏర్పరుస్తాడు.
అదేనమ్మా నా ఆశ.
అయ్యా, రేపు జరగబోయే పెరుమాడవారి తిరునాళ్ళకయ్యే ఖర్చు రెండు పట్టీల కింద రాశాను. అందులో ఒకటి సిసలైంది, రెండోది ఆ
సర్లే, జోక్గా ఉందా? ఎప్పుడు రాసే పద్ధతిలోనే రాసావు, దానికి అసలైంది అసలైంది అంటూ వివరణ అక్కర్లేదు. ఎంతగా ఎంత అవుతుంది ఏమిటి?
ఏమవుతుందిలేండి, నిజానికి పాతిక వేలు అవుతుంది. దాన్ని రెండు లక్షల కింద మార్చి రాశాను.
ఏ నీ సొమ్మేం పోయింది? పోయినసారి తిరణాలకు లక్ష నొక్కాను, ఈసారి రెండు లక్షలైనా నొక్కపోతే నా మనశ్శాంతి ఉండదు.
గుడిలోన ఉన్నాడు పెరుమాళ్ళు, గుడి బయట సాగింది తిరునాళ్ళు. అటు చూస్తే ఆ సామి కదలనంటాడు, ఇటు చూస్తే ప్రతి సామి కన్ను కొడతాడు. కన్ను కొడతాడు, చెయ్యి పడతాడు, చెంగులాగుతాడు. కన్ను కొడతాడు, చెయ్యి పడతాడు, చెంగులాగుతాడు. చిట్లిన గాజు సిగ్గుపడ్డదో చిన్నదానికి, పెట్టిన పువ్వే వాడిపోయెనో పిల్లదానికి. కట్టిన చీర నలిగిపోయెనో కన్నె పిల్లకి, దువ్విన జుట్టే చెదిరిపోయెనో ఆడబిడ్డకి. ఏం జరిగిందే పిల్ల అంటే, ఏం జరిగిందంట? కాసులున్నవో కుర్రవాడట, కాపులున్నవో బాబు కొడుకట, గుప్పుమన్నా ఎన్నెత్తో చెప్ప ఎక్కమన్నాడంట. తెడ్డు నేను వేస్తానంటూ పక్కనే పోకున్నాడంట. దెబ్బ ఎల్లిపోయింది ఆ రేత్రికి, తప్పు జరిగిపోయింది తెల్లారికి. ఆ దెబ్బ ఎల్లిపోయింది ఆ రేత్రికి, తప్పు జరిగిపోయింది తెల్లారికి. హరి హరి నారాయణ మాగతి తెప్ప తిరునాళ్ళాయన. గుడిలోన ఉన్నాడు పెరుమాళ్ళు, గుడి బయట సాగింది తిరునాళ్ళు. అటు చూస్తే ఆ సామి కదలనంటాడు, ఇటు చూస్తే ప్రతి సామి కన్ను కొడతాడు. కన్ను కొడతాడు, చెయ్యి పడతాడు, చెంగులాగుతాడు. కన్ను కొడతాడు, చెయ్యి పడతాడు, చెంగులాగుతాడు. పెట్టిన బొట్టి కరిగిపోయెను పిల్ల పాపకి, పుట్టిన మొటిమే పూతకొచ్చెను పల్లె భామకి. చంటి చంద్రుడే పుట్టుకొచ్చెను బుగ్గకి పిల్ల చంగులే పట్టుకున్న వాలుగంటికి. నీ కథేందే పాప అంటే ఇంతకీ ఏందా కథ? క్రాపు ఉన్నవో అందగాడట, గ్రామ పెద్దకి ముద్దుల కొడుకట, చేను పక్క రమ్మన్నాడు, చేసుకుంటా లెమ్మన్నాడు, మేడమెత్తి నీవన్నాడు, పెద్దలేమి అనరన్నాడు. అబ్బా పైరు మీద పక్క వేస్తే ఆ రేత్రికి, పైరు పంటకొచ్చింది తెల్లారికి. ఆ పైరు మీద పక్క వేస్తే ఆ రేత్రికి, పైరు పంటకొచ్చింది తెల్లారికి. హరి హరి నారాయణ మా కర్మ కట్ట కింద తిరునాళ్ళేనా. గుడిలో ఉన్నాడు పెరుమాళ్ళు, గుడి బయట సాగింది తిరునాళ్ళు. అటు చూస్తే ఆ సామి కదలనంటాడు, ఇటు చూస్తే ప్రతి సామి కన్ను కొడతాడు, కన్ను కొడతాడు, చెయ్యి పడతాడు, చెంగులాగుతాడు. కన్ను కొడతాడు, చెయ్యి పడతాడు, చెంగులాగుతాడు.